నాస్తి భార్యా సమో బంధుః, నాస్తి భార్యా సమో గతిః, నాస్తి భార్యా సమో లోకః, సహాయో ధర్మ సంగ్రహే. భావం: భార్యతో సమానమైన బంధువు లేడు, భార్యతో సమానమైన మార్గదర్శి లేడు, భార్య కన్నా ముఖ్యమైన లోకం లేదు. పూజలు యజ్ఞాలు చేసి పుణ్యాన్ని సంపాదించాలన్నా, ధర్మబద్ధంగా సంతానాన్ని పొందాలన్నా భార్యను మించిన సహచరి ఉండదు అని ఈ శ్లోకం యొక్క భావం. విన్నారు కదా, మరొకసారి చదువుకుందామా శ్లోకాన్ని?
నాస్తి భార్యా సమో బంధుః, నాస్తి భార్యా సమో గతిః, నాస్తి భార్యా సమో లోకః, సహాయో ధర్మ సంగ్రహే.
విన్నారు కదా.